సరే, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఇన్సిడెంట్ జరిగింది 2 days back. So అక్కడ కొందరు టెర్రరిస్టులు వెళ్ళి ఎవరైతే టూరిస్టులు వచ్చారో వాళ్ళని చంపేశారు.
అవును.
ఆ చనిపోయిన వల్ల చాలామంది హిందువులే అని చెప్పేసి మాట్లాడారు. అంటే టెర్రరిస్టులు నిజంగా వీళ్ళు హిందువా, క్రిస్టియనా, ముస్లిమా అనేది చూస్తారంటారా?
ఇప్పుడు ఒక్కటి సార్, హిందువులా ముస్లింలా అనేది కాకుండా మన ఇండియన్స్ వాళ్ళందరూ మన ఇండియన్స్, అన్ని కులాలు అన్ని మతాలు అన్నీ మనం ఇండియాలో కలిసి బతుకుతున్నాం కాబట్టి ఒక హిందువులను ప్రత్యేకంగా పాయింట్లు కూడా తీసి చూసి వీడు హిందువు అని చెప్పేసి కాల్చి చంపడం అంటే అత్యంత దారుణమైన సంఘటన అది.
అవును.
దాని మీద మనం తీవ్రంగా వ్యతిరేకించాలి అన్ని పార్టీలు.
అవును.
ఇక్కడ మనం పార్టీలను చూడొద్దు సార్, ఇక్కడ ఇండియన్స్ మనం అందరం, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అన్ని బీసీలు, ఓసీలు, అన్ని కులాలు, అన్ని పార్టీ, ఆల్ పార్టీస్ మీటింగ్ పెట్టిండు మోడీ గారు.
అవును. అవును.
దాని మీద అందరూ ఒకటే మాట మీద ఉన్నారు కాబట్టి మన అందరం దాని మీద చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. సింధు జలాల మీద కూడా మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నవారు మన సంపూర్ణమైన మద్దతు ఇవ్వాలి అన్ని పార్టీలకు. ఇది రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ గారు కానీ, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గారు, అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు మన భారత సర్కారుకు మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా మొత్తం ఇండియన్స్ అంతా ఒకటే మనం, ఏమంటారు సార్?
అవును. అవును. అవును.
అందరం ఏకతాటిపైన పాకిస్తాన్ చర్యను మనం ఖండిస్తున్నాం సార్. మేము సింధు జలాలను ఆపడం ధర్మమే అది.
అవును.
వాళ్ళు శాంతియుతంగా లేనప్పుడు మనం ఎందుకు ఉండాలి సార్?
అంతే.
30 కోట్ల మందికి అంత ప్రౌడ్ ఉన్నప్పుడు మనం 140 కోట్ల మంది ఉన్నాం.
అవును. 130 కోట్లు. అవును.
మనం ఎందుకు ఇంటికొక్కరు బయలుదేరమంటే కూడా మేము బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నాం.
అవును.
ఒక్క మోడీ గారు ఒక్క పిలుపునిచ్చినా కూడా మేము దేనికైనా ఇంటికి ఒకరు అవసరం అనుకుంటే దేనికి ఆత్మ బలిదానాలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం ఇండియా కోసం.
అవును.
ఇంతే సార్ మేము చెప్పదలుచుకున్నాం. మనం హిందూ ధర్మాన్ని కాపాడాలి, మైనారిటీలను కాపాడాలి, క్రిస్టియన్స్ అని అందరం ఒక్కటి సార్. మనం ఇప్పుడు కష్టకాలంలో మనం భారత సర్కారుకు మనం ఎన్నుదన్నుగా ఉండాలి.
అవును.
మనం అందరం ఒకటే సార్. మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం సార్. మేము తెలంగాణ నుండి ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్స్ ఈ టైంలో అందరు ప్రభుత్వానికి మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం సార్. ఏదన్నా విషయం ఉంటే మనం అంతర్గతంగా మాట్లాడుకుందాం, కానీ ఇది భారత్కును పాకిస్తాన్కు జరిగే విషయం ఇది.
అవును. యుద్ధం. అవును.
దీని మీద అందరం ఒకటే మాట మీద ఉండాలి. మనంతా ఇండియన్స్ అందరం కలిసిమెలిసి బతకాలని మేము కోరుకుంటున్నాం సార్. అంతే.
అలాగే ఇప్పుడు అక్కడ ఇన్సిడెంట్ జరిగింది కదా, సో ఆ ఇన్సిడెంట్ మీద ఎట్లా అంటే ఒకటేసారి కొన్ని దేశాల వాళ్ళు ఎట్లా అంటే ఎప్పుడైనా అటాక్ జరిగిందా సార్ ఇమీడియట్గా స్పాట్ డెసిషన్ తీసుకుంటారు. బట్ మన దేశంలో మాత్రం అలాంటి నిర్ణయం తీసుకోవాలంటే కొంచెం ఆలోచిస్తారు. ఎందుకు అనుకోవచ్చు?
ఎందుకు అనుకుంటే ఏం సార్, ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు కూడా చాలా సమర్థమైన వ్యక్తి. మనం ఏ పార్టీలు ఉన్నా కూడా ఆయనకైతే సెంట్రల్లో మద్దతు ఇస్తున్నాం.
అవును.
మేము ఇక్కడ ఒకసారి బీఆర్ఎస్కి వేసినాం, ఒకసారి కాంగ్రెస్కి అన్నాం. అయినా కూడా మనం పార్లమెంటుకు మాత్రం మనం మోడీ గారికే వేస్తాం, ఎంపీ గారికి.
అవును. అవును.
ఆయన కూడా శాంతియుతంగా ఉండాలి, కవ్వింపు చర్యలకు పాల్పడొద్దని వారు చాలా జాగ్రత్తగా ఉన్నత స్థాయి మీటింగ్ పెట్టి నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన. ఆషామాషిగా జరగట్లేదు ఇది.
అవును.
కనుక మేము చాలా ఓపికతోనే ఉంటున్నాం. సార్ నుంచి ఏమొచ్చినా కూడా మన ఇండియన్స్ తరఫున మనం ఏ పార్టీ అని చూడొద్దండి. ఫస్ట్ మనం ప్రధానమంత్రి గారికి మద్దతు తెలపాలి. వారు ఏ నిర్ణయం తీసుకున్నా మనందరం వెనక నిలబడాలి, అంతే.
అవును.
ఇక మనం ఈ పార్టీ ఆ పార్టీ ముందుగానే కవ్వింపు చర్యలకు పాల్పడి తొందరపడి యాక్షన్ తీసుకుంటే ఏదైనా పొరపాటు జరిగితే మళ్ళీ వెనక్కి తీసుకోలేం.
ఈ మతం ఆ మతం.
కాబట్టి వాళ్ళు పెద్ద లెవెల్లో జరుగుతుంది సార్. చాలా సంతోషం మాకు. మన అందరికి ధైర్యం మోడీ గారు అంటేనే మనం కూడా సార్కి వెంబడి ఉండి మన ప్రధానమంత్రిని మనం కాపాడుకోవాలి, మన దేశాన్ని మనం కాపాడుకోవాలి సార్. అది మేము చెప్పేది.
అలాగే ఇంకా కొన్ని దేశాల్లో ఎట్లా ఉంటుందంటే 18 సంవత్సరాలు దాటినాక ప్రతి ఒక్క యువతని తీసుకెళ్ళి ఇండియన్ ఆర్మీ ట్రైనింగ్ ఇస్తారు. గన్ షూట్ ట్రైనింగ్ ఇవ్వడము, వాళ్ళ అన్ని విధాలుగా ఫిట్ చేస్తారు, మెంటల్గా, ఫిజికల్గా. సో అట్లాంటి నిర్ణయం కూడా మన దేశంలో తీసుకుంటే బాగుంటుందంటారా?
ఇప్పుడు అదే కదా సార్, మన అగ్నిపథ్ అని చెప్పి తీసుకొచ్చింది కదా కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు మా ఇంట్లో నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అవసరమైతే ఒక పిల్లవాడిని దోలనికి నేను రెడీగా ఉన్నా.
ఓకే.
4 ఏండ్ల 10 ఏండ్ల అనేది సమస్య కాదు అక్కడ. అందరికీ ఆయుధాల ట్రైనింగ్ ఇచ్చుడు కూడా మంచిదే అది. ఇది దీన్ని మేము స్వాగతిస్తున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు ఒక్కడే పోయి 30 ఏళ్ళు అలా చేసే బదులు మంచి యువత ఉన్నది, జాబులు లేకుండా ఉన్నారు, వాళ్ళకి ఏదైనా సాయం చేయని ఆయన ప్యాకేజ్ ఇచ్చిండు.
ఓకే.
ఇప్పుడు అవసరం అనుకుంటే మొత్తం 5 ఏళ్ళు 4 ఏళ్ళు సర్వీస్ చేసిన వాళ్ళు కూడా వచ్చి ఇంట్లో ఉన్నప్పుడు అరే పిలువగానే పోయేటట్టుగా వెపన్ పట్టుకొని కాల్చేటట్టుగా వాళ్ళని తయారు చేస్తుంది ప్రభుత్వం.
అవును. ఎస్. ఎస్.
ఇది కొంతమంది తెలియకను 4 ఏళ్ళు పెడతాను 5 ఏళ్ళు, ఇది తప్పు సార్, మంచిదే ఇది. అగ్నిపథ్ అనేది కూడా మంచిగానే అనిపించింది సార్. అందరికీ ట్రైనింగ్ అయి ఉంటారు పిల్లలు. ఇప్పుడు మనం అంటే మన ఏజ్ అయిపోయింది, మనం పోయినా మనల్ని తీసుకోరు. ఇప్పుడు 20 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ లోపు మంచి బ్రహ్మాండంగా ఏజ్లో ఉంటారు వాళ్ళు.
అవును. అవును.
వాళ్ళకి ఎంత ఖర్చు పెట్టినా మనం మన యుద్ధంలో ఏం చేయాలి, సడన్గా అటాక్ వచ్చినప్పుడు ఎట్లా ఎదుర్కోవాలి.
అవును. అవును.
ఇప్పుడు హైదరాబాద్ ఉంది సార్, హైదరాబాద్ కూడా 1 లక్ష మందిని తయారు చేయాలి.
అవును.
ప్రతి రాష్ట్రానికి పిల్లల్ని 1 లక్ష మందికి ట్రైనింగ్ ఇచ్చి పెడితే అవసరం అనుకుంటే సివిల్ పోలీసు, ఈ పోలీసు, మిలిటరీ గిలిటరీ అంతా వీళ్ళంతా కలిపితే మనకు 20-30 కోట్ల మంది వెపన్స్ పట్టేటోళ్ళు ఉంటారు మనకు, అవునా కదా?
అవును. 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 అవును.
మేము ఇది చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మోడీ గారికి మా సపోర్ట్ అంతే.